వదినను పెళ్లి చేసుకోవడం తప్పా? సమాజం ఏమంటుంది? ఒక పురాతన ప్రశ్న. ముఖ్యంగా భారతీయ కుటుంబాలలో ఎప్పుడూ చిన్నగా, నెమ్మదిగా, మాటల్లోనే చెప్పుకునే ప్రశ్న. వదినను పెళ్లి చేసుకోవడం తప్పా? మనుధర్మశాస్త్రము ప్రకారం అన్న మృతి చెందితే, అన్న భార్యకు సంతానం లేకపోతే వంశపరంపర కొనసాగించడానికి మరిది ఒక విధంగా సహాయం చేయవచ్చు. కాని ఇది పెళ్లి అని ఎక్కడా చెప్పలేదు. ఇది కేవలం సంతాన వంశం కోసం చేసిన ఒక ఆచారం మాత్రమే. అది కూడా పురాతన కాలంలో వంశం నిలబడటం ప్రధానం, మిగతా ధర్మమున్నప్పుడు. ఇప్పటిలాగా వ్యక్తిగత జీవితం, పెళ్లి, ప్రేమ, హక్కులు, ఎంపికలు అన్నీ ఉండే కాలం కాదు. అప్పటి సమాజంలో స్త్రీకి పరిరక్షణ, ఆస్తి హక్కు, ఉద్యోగం ఏమీ ఉండేవి కాదు. అందుకే వంశం, సంతానం కోసం ఇలాంటి పద్ధతులు వచ్చాయి. కాని ఇప్పుడు ఇప్పటి జీవితంలో అది తప్పే కాదని చెప్పాలంటే సరైన కారణం లేదు. ఎందుకంటే ఇది సమాజ ఆమోదం పొందిన సంబంధం కాదని తెలుగు హిందూ కుటుంబాలు ఎప్పటినుంచో చెబుతున్నాయి. వదినను తల్లి తరువాత తల్లిగా గౌరవిస్తారు. ఆమె స్థానానికి భర్త స్థానంతో సంబంధముండదు. అందుకే వదినా మరిది సంబంధం భావోద్వేగపరంగా, సంబంధపరంగా, మానసిక పరంగా ఒక తల్లి కొడుకు స్థానంలో ఉంటుంది. ఆ బంధాన్ని కుటుంబం, సమాజం, మనసు ఏదీ అంగీకరించదు. కేవలం వివాహం జరిగిందని అంటే ఎవరూ చీదరించరేమో, కాని మనస్సులో మాత్రం ఎప్పటికీ ఒక నీడ ఉంటుంది. ఇది సరైనా? ఇది ధర్మమా? మనసు అంగీకరిస్తుందా? నిజం చెప్పాలంటే ఇది పాపం అని కూడా చెప్పలేం, ధర్మం అని కూడా చెప్పలేం. కాని ప్రతిరోజూ శంక, అపనమ్మకం, కుటుంబ ఒత్తిడి మనస్సులో మిగిలిపోతాయి. పెళ్లి అనేది సంతానం కోసమే కాదు, మనస్సు, గౌరవం, భవిష్యత్తు కోసం. అందుకే వదినను పెళ్లి చేసుకోవడం కంటే ఆమె భవిష్యత్తు, ఆమె ఇష్టం, ఆమె గౌరవం విపరీతంగా ప్రధానమైనవి. నిజంగా ప్రేమ, అంగీకారం, కుటుంబ సమ్మతి ఉంటే మొత్తం కుటుంబం ముందు స్పష్టంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కాని కేవలం ఆచారం పేరుతో వివాహం మనస్సు జీవితాంతం ప్రశ్నిస్తుంది.